నరసింహారెడ్డి గారు చెప్పండి, ఉంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి, దీనికి ప్రధాన కారణం ఏమనిద్ది అంటారు?
దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఇందాక లక్ష్మణరావు గారు చాలా వివరంగా చెప్పారు.
ఓకే.
అయితే ఇప్పుడు నిన్న మొన్న పడిన వర్షాలకి ఆ వరదలు వచ్చేంత వర్షాల అనేది మనం ముందు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే చాలా చోట్ల fifteen centimetres, twenty centimetres, twenty five centimetres పడింది. కానీ ఇది సాధారణ వర్షాకాలంలో పడేటి వర్షమే. కానీ ఈ మనకేమైందంటే మనం భూమిని భూమిని ఉపరితలం మీద ఉండే ప్రకృతి ఏదైతే ఉందో, ఆ చెట్లు కావచ్చు, అడవులు కావచ్చు, ఆ వాగులు, వంకలు, వీటన్నిటిని నాశనం చేస్తూ రోడ్లు కడుతున్నాము, ఇండ్లు కడుతున్నాము, పట్టణాలు విస్తరిస్తున్నాయి. దాంతో మనకు వరదలు పెరుగుతున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మనం చూసిన మున్నేరు నిన్న ఖమ్మంలో అంత స్పీడ్ ఎట్లొచ్చింది ఆ మున్నేరు వాగుకి? అంతకుముందు సంవత్సరం అంత లేదు మరి. అంటే ఈ ఈ వర్షం వలన స్పీడ్ రావడానికి కారణం ఏంటంటే మనము స్లో డౌన్ చేసి, అంటే వర్షం పడ్డప్పుడు సాధారణంగా వర్షం మన చెట్టు మీద పడి చెట్టు నుంచి ఒక్కో చుక్క కిందికి జారి భూమిలోకి ఇంకి ఇంకినాక మనకు చిన్న చిన్న కాలువలు, పాయలు, దాని నుంచి వాగులు, ఆ తర్వాత నదిలోకి వస్తుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే పడిన వర్షము చాలా వేగంగా గంటల్లోనే నదుల్లోకి వచ్చేస్తుంది. ఆ నదుల్లోకి రావడానికి కారణం ఏంటంటే మనం ఈ పచ్చదనము, ఆ అడవుల నరికివేత ఇవన్నీ తీసేసినాం ఒకటి. రెండోది అసలు ఆ వాటిని ఆపే వ్యవస్థ ఏదైతే ఉందో జాగ్రఫీ, మనము ఆ ఏది ఆ చెరువులు కానీ ఇవన్నిటిని కూడా నాశనం చేసి రోడ్లు అడ్డంగా కట్టినాం. చాలా చోట్ల రోడ్లు ఆ జియో ఇంజనీరింగ్ బట్టి కానీ ఆ జాగ్రఫీ బట్టి కానీ కట్టలేదు. కానీ మనకు ఇప్పుడు ఆ మహబూబాబాద్ దగ్గర రైల్వే ట్రాక్ తెగిపోయింది. అది మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు వరద గత ఐదే ఐదేళ్ల నుంచి కూడా చాలా వేగంగా వస్తుంది అనేది అర్థమవుతుంది. ఇది వాళ్ళు చూసుకునే పరిస్థితి లేదు. ఇది ఇది రెండో అంశం. యాక్చువల్లీ మనం డిసాస్టర్ ప్రివెన్షన్లో అంటే ఆ ముప్పుని నివారించే క్రమంలో మనం కేవలం సమాచారం ఇచ్చి కూర్చుంటున్నారు. అది కూడా ఇరవై నాలుగు గంటలు ముందు ఇస్తున్నారు. అది ఒక్కోసారి యాక్యురేటా కాదా అనేది అది వేరే విషయం. కానీ మా ఇంకేం చేయాలి అనే దాని మీద ఎవరికి అవగాహన లేదు. ఇట్లాంటి చోట్ల ఎక్కడైతే ఆహ్, నది గాని ఎక్కడ వేగంగా వాగులొస్తున్నాయో అవి ఆహ్, ముందే గమనించి ఆ ప్రాంతంలో ఏమన్నా చేసుకోవచ్చా అనే ఆలోచనలు చేయటం లేదు.
అంటే నరసింహారెడ్డి గారు, మీరు మీరు చెప్పినట్టు ఈ పర్యావరణ సమతుల్యత దెబ్బతినటానికి ఈ ప్రధానమైన కారణం ఈ జనాభా పెరగటం కానివ్వండి, చెట్లు నరికివేయటం కానివ్వండి, ఈ నాలాలు చెరువులు ఆక్రమించటం కానివ్వండి, ఇళ్ళు కట్టడం, ఇవన్నీ ప్రధాన కారణం అంటారా?
ఈ జనాభా పెరగడం కాదు కానీ మిగతా అన్ని కారణాలు ఒకటి. రెండోది భూమి ఉష్ణోగ్రత పెరిగి మనకు వేడి పెరిగి దానివల్ల ఈ వాతావరణ మార్పులు ఏర్పడి మనకు వర్షాలు కుండపోత వర్షాలు వస్తున్నాయి. అందుకే మీరు అన్నారు కదా అతివృష్టి, అనావృష్టి. ఆ కొద్ది కాలంలోనే అనావృష్టి నుంచి అతివృష్టికి వస్తున్నాం, అతివృష్టి నుంచి అనావృష్టి అయిపోతున్నాం. అంటే మొత్తం సహజ నీటి వ్యవస్థ ఏదైతుందో అది భూమితోటి, ప్రకృతితోటి, అడవులతోటి కలిపి ఉన్న ఆ సమతుల్యత పూర్తిగా దెబ్బతీశాం.
ఓకే.
అందుకే ఎక్కడికక్కడ మనకు ఆ ఈ ఈ వరదలు వస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు ఈ వరద వర్షం పడుతున్న క్రమంలోనే ఆ మొదటి రెండు రోజులు మీరు గమనించారో లేదో ఉక్కపోత కూడా ఉండేది.
అవును.
రెండు రోజులు అంటే కొద్దిగా తగ్గింది కానీ వర్షం పడుతున్న క్రమంలో ఉక్కపోత. నేనైతే అప్పుడు విజయవాడలో ఉన్న రెండు రోజుల క్రితం ఇప్పుడు ఉక్కపోత, వర్షం, బయట వర్షం, మళ్ళీ ఆ రోడ్ల మీద అంతా నీళ్లు.
అవును. అవును. అవును.
అంటే ఇవన్నీ ఆ ఒక ఉత్పాతాలు అంటాము, విపరీత ప్రకృతి వైపరీత్యాలు. ఇవి పెరుగుతున్నాయి. ప్రధాన కారణం మన కాలుష్యము ఆ పైన పెరగడం, కర్బన ఉద్గారాలు మన పైన వాతావరణంలో భూ ఉపరితలంలో పెరగడము, అదేమో ప్రపంచవ్యాప్త పరిణామం అది. కాకపోతే మన స్థానికంగా అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ మనం పట్టణాల అభివృద్ధి ఏదైతే చేస్తున్నామో, తర్వాత చిన్న చిన్న పట్టణాలు కూడా, మరీ పెద్ద పట్టణాలే కాదు, హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాలే కాదు, ఈ నగరాల అభివృద్ధి చాలా అస్తవ్యస్తంగా ఉంది. అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ కట్టడము, అసలు రోడ్లు వేసుకోవడము, దీనికి ఆ సహజ నీటి వ్యవస్థకి పూర్తిగా భిన్నంగా కడుతున్నాం. అందుకే అదొకటండి. మూడోది, నేను మీరు చూడండి, కట్టిన ప్రాంతాల్లో ఎక్కడైతే డెవలప్డ్ ఏరియా అంటారో కాంక్రీటైజేషన్ పెరిగింది. మీకు ఎక్కడికక్కడ ఆ కాంక్రీట్ కట్టడాలతోటి వర్షం చుక్క వేగంగా ప్రవహించే పరిస్థితి మనం తీసుకొచ్చాం. చాలా ఇప్పుడు మీకు అదే ఒక నేల మీద పడ్డ చుక్క కొద్దిగా స్లో అవుతుంది, అదే ఒక మన కాంక్రీట్ కట్టడం మీద పడ్డది ఎంత వేగంగా పోతుంది.
అవునవును.
సో ఈ అందుకే మేము మనం నగరంలో ఆ నీళ్లు అంత వేగము సంతరించుకోవడానికి ఇదే కారణం. తర్వాత చాలా తొందరగా వచ్చేటప్పటికి ఇప్పుడు చెరువు కట్టలు కానీ కాలువ కట్టలు ఎప్పుడో కట్టినాయి. ఈ వేగము ఈ వాల్యూమ్కి అవి కట్టినవి కావు.
అవును.
కాబట్టి ఇప్పుడు అసలు ఎంత వస్తుంది, దాన్ని ఎట్లా ఆలోచించాలని ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ కూర్చొని చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు జరిగింది ఈ మూడు రోజులు. ఈ మూడు రోజులలో ఎక్కడెక్కడైతే తెగిపోయిన పాయింట్స్ ఉన్నాయో, ఎక్కడ చాలా వేగంగా వస్తున్నాయో వీటిని మ్యాప్ చేసి మళ్ళీ మళ్ళీ మనకు వర్షం ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఆ,
మాట్లాడదామండి నరసింహారెడ్డి గారు, మాట్లాడదాం దాని మీద కూడా మాట్లాడదామండి మళ్ళీ.